ఈ ఏడు మందికి సహాయం చేస్తే పుణ్యం బదులు శాపమే తగులుతుందని స్వయంగా భగవంతుడే హెచ్చరించాడు. మీ జీవితంలోకి వచ్చే ప్రతి ఒక్కరూ దైవ సంకల్పంతో వచ్చినవారు కాదు. గుర్తుంచుకోండి, మీరు సహాయం చేస్తున్న కొందరు వ్యక్తులు వాస్తవానికి మీ పుణ్యఫలాన్ని లేదా భాగ్యాన్ని అడ్డుకుంటున్నవారు కావచ్చు. మధ్యలోనే వదిలి వెళ్ళకండి, ఎందుకంటే అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. మొదటిది, పశ్చాత్తాపపడనివారు. తమ మార్గాన్ని మార్చుకోవడానికి నిరాకరించేవారికి సహాయం చేయకండి. వారు తమ తప్పుల నుండి పాఠం నేర్చుకోకపోతే మీ మద్దతు వారికి సహాయం చెయ్యదు, పైగా వారి అహంకారాన్ని మరింత బలపరుస్తుంది. ఇది ఎక్కాలనే కోరిక లేనివాడికి నిచ్చెన వేసినట్లుంటుంది. వారు విముక్తిని వెతకడం లేదు, తాము పడిన కష్టాల గుంతలోనే సంతృప్తిని వెతుకుతున్నారు. మన పెద్దలు చెప్పినట్లు తన తప్పుల నుండి పాఠం నేర్చుకోని మూర్ఖుడు మళ్లీ మళ్లీ అదే తప్పు చేస్తాడు. ఇది కఠినమైనది కాదు, ఇది కర్మనియమం. దైవిక శక్తి మీరు కేవలం వ్యక్తులను చూడడమే కాకుండా వారి ప్రవర్తనా విధానాలను, సంస్కారాన్ని గుర్తించాలని కోరుకుంటుంది. వారికి నిజమైన అవకాశాలు మరియు ఎదగడానికి మార్గదర్శకత్వం లభించినా వారు తమ మొండితనాన్నే ఎంచుకుంటే పరమాత్మ మిమ్మల్ని జోక్యం చేసుకోమని చెప్పడం లేదు, బహుశా వెనక్కి తగ్గమని చెబుతున్నాడు. ఎందుకంటే కొన్నిసార్లు కర్మదెబ్బే బుద్ధి నేర్పే ఏకైక మార్గం మరియు మీ నిరంతర రక్షణ వారికి లభించాల్సిన పాఠాన్ని అడ్డుకుంటుంది. వారి జీవితాన్ని కాపాడడానికి మరియు వారి పాఠానికి అడ్డుపడడానికి ఉన్న వ్యత్యాసాన్ని తెలుసుకోండి. రెండవది, కుతంత్రులు. కొందరు వ్యక్తులకు సహాయం అవసరం లేదు, వారికి నియంత్రణ కావాలి. మీరు జాగ్రత్తగా లేకపోతే వారి సమస్యలు మీకు బంధనాలుగా మారతాయి. వీరే మీ సేవాభావాన్ని తమ బాధ్యతగా మార్చుకునేవారు. మీలో అపరాధ భావనను కలిగిస్తారు, మిమ్మల్ని మీరే అనుమానించేలా చేస్తారు మరియు కాదు అని చెప్పడం అధర్మం అన్నట్లు చిత్రీకరిస్తారు. కాని వినండి, దోపిడీ ఎప్పటికీ సేవ కాదు. శ్రీకృష్ణుడు మహాభారతంలో భావోద్వేగ ఒత్తిడులకు ఎన్నడూ లొంగలేదు. అతని కర్తవ్యం ఒత్తిడిపై ఆధారపడి లేదు, అది ధర్మస్థాపన అనే ఉద్దేశంపై ఆధారపడి ఉంది. ఎవరో తమ అవసరాల గురించి గట్టిగా మాట్లాడినంత మాత్రాన దానిని తీర్చడం మీ ధర్మం కాదు. వారికి సహాయం చెయ్యడం వల్ల మీ మనశ్శాంతికి, మీ జీవిత లక్ష్యానికి లేదా మీ స్వరూపానికి భంగం కలుగుతుంటే అది సహాయం కాదు, అదొక మాయాజాలం. మూడవది, విభేదాలు సృష్టించేవారు. ధర్మం ప్రజలను ఏకం చేస్తుంది. దైవిక శక్తి ప్రజలను విడదీసే పనిని ఎప్పటికీ ఆశీర్వదించదు. విభేదాలు సృష్టించేవారికి సహాయం చేయడం అధర్మానికి సహాయం చేసినట్లే. వీరే చాడీలు చెప్పేవారు, కలహాలు సృష్టించేవారు, సభలో నవ్వేవారు, కాని ఏకాంతంలో ఇతరులపై విషం కక్కేవారు. మన శాస్త్రాలు చెప్పినట్లు సమాజంలో విభేదాలు సృష్టించేవారితో దూరంగా ఉండడమే తెలివైన పని.
ఇది నిర్దయ కాదు, ఇది ధర్మరక్షణ. ఎందుకంటే మీరు కలహాలను ప్రేరేపించేవారికి సహాయం చేసినప్పుడు మీరు కేవలం మధ్యలో చిక్కుకోవడమే కాకుండా మీరు కూడా ఆ పాపంలో భాగస్వాములవుతారు. చివరికి వారి కర్మఫలం మీపైన కూడా ప్రభావం చూపుతుంది. మీ శాంతిని కాపాడుకోండి, మీ ధర్మాన్ని రక్షించుకోండి. విధి వేలు చేయడానికి ప్రయత్నిస్తున్న దానిని ఏకం చేయడానికి ప్రయత్నించకండి. నాలుగవది, శక్తిని పీల్చేసేవారు. కొందరు వ్యక్తులు ఎదగాలని కోరుకోరు. వారు కేవలం మీ శక్తిని, ప్రాణశక్తిని పీల్చుకోవాలని కోరుకుంటారు. మీ నిరంతర సహాయం మిమ్మల్ని ఆధ్యాత్మికంగా బలహీనపరుస్తుంది. మీరు వారికోసం ప్రార్థిస్తారు, వారి మాట వింటారు, వారి భారాన్ని మోస్తారు, కాని ఏమీ మారదు. ఎందుకంటే వారు పరివర్తన కోసం చూడడం లేదు, వారు ఆశ్రయం కోసం చూస్తున్నారు. గుర్తుంచుకోండి, మహాదేవుడైన శివుడు కూడా ధ్యానం కోసం కైలాసంలో ఏకాంతాన్ని కోరుకుంటాడు. పరమాత్మ స్వరూపానికే ఏకాంతం అవసరమైనప్పుడు సామాన్య మానవులైన మీకు కూడా అది అవసరం. మీ శక్తిని కాపాడుకోవడం స్వార్థం కాదు, అది మీ సాధనలో భాగం. ఎందుకంటే శక్తిహీనమైన ఆత్మ మంచి చెడులను గ్రహించలేదు మరియు ఆధ్యాత్మిక అలసట అనేది అధర్మ శక్తులు ఉపయోగించే పెద్ద ఆయుధం. మిమ్మల్ని ఖాళీ చేసి వారిని మీపై ఆధారపడేలా చేసే సహాయం పుణ్యకార్యం కాదు. ఐదవది, దైవస్థానాన్ని ఆక్రమించేవారు. ఎవరైనా పరమాత్మను బదులు మిమ్మల్ని చూడడం ప్రారంభిస్తే సహాయం చేయడం ఆపండి. మీరు వారి పాలిట దేవుళ్ళు కాదు. ఇది చాలా సున్నితంగా ప్రారంభమవుతుంది. వారు సలహా, మద్దతు అడుగుతారు. కాని కాలక్రమేణా వారు దేవుడిపై నమ్మకం ఉంచడం కంటే ఎక్కువగా మీపై ఆధారపడతారు. నిజమేమిటంటే ప్రతిసారీ మీరు వారి సమస్యను పరిష్కరించడానికి వెళ్ళినప్పుడు మీరు పరమాత్మకు మాత్రమే చెందిన స్థానంలో నిలబడతారు. నిజమైన గురువు తనను పూజించమని చెప్పడు, బదులుగా పరమాత్మ మార్గాన్ని చూపిస్తాడు. మీరు మార్గనిర్దేశం చెయ్యవచ్చు, ప్రార్థించవచ్చు, కాని మీరు ఎవ్వరికీ ఆధారస్తంభం కాలేరు. ఆ స్థానం పవిత్రమైనది. వారు దేవుడివైపు తిరగడంకు బదులుగా నీవైపే తిరుగుతూ ఉంటే మీ సహాయమే వారి ఆధ్యాత్మిక పురోగతికి అడ్డంకుగా మారింది. ఆరవది, ధర్మం తెలిసి కూడా ఉల్లంఘించేవారు. ధర్మమేదో తెలిసి కూడా ఉద్దేశ్యపూర్వకంగా అధర్మ మార్గంలో నడిచేవారితో చేతులు కలపకండి. వీరే అవును, శాస్త్రాలలో ఇలా చెప్పారు కాని అని వాదించేవారు. వారికి సహాయహస్తం అవసరం లేదు, వారికి హెచ్చరిక అవసరం. ధర్మమార్గంలో నడవని వారి సాహవాసం మనల్ని కూడా దారి తప్పిస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇది వారిని తిరస్కరించడం కాదు, వారి కర్మఫలం ద్వారానే వారికి పాఠం నేర్పే మార్గాన్ని సుగమం చెయ్యడం. దేవుని మాటకు విరుద్ధంగా నడుస్తున్న వారిని మీరు సమర్థిస్తూ ఉంటే మీరు వారికి విముక్తి మార్గాన్ని చూపించడం లేదు, బదులుగా వారి వినాశన మార్గాన్ని సులభం చేస్తున్నారు. వారిని ప్రేమించండి, కాని వారు ధర్మం నుండి దూరంగా వెడుతుంటే వారితో పాటు నడవకండి.
ఏడవది, మీ ధర్మానికి అడ్డుపడేవారు. కొందరు వ్యక్తులు మీ జీవిత లక్ష్యమైన ధర్మంలో భాగం కారు. వారు దాని నుండి మీ దృష్టిని మరల్చేవారు. వారు చెడ్డవారు కాకపోవచ్చు, కాని వారు మీ మార్గానికి సరిపోరు. మీరు జాగ్రత్తగా లేకపోతే మీ కరుణయే విధి మిమ్మల్ని వదిలివెళ్లమన్న చోట మిమ్మల్ని బంధిస్తుంది. శ్రీరాముడు తన ధర్మాన్ని పాటించడానికి అయోధ్య రాజ్యాన్ని మరియు తన వారి బంధాలను వదిలివెళ్లవలసి వచ్చింది. కొన్నిసార్లు తప్పుడు వ్యక్తులు దుష్టులు కారు, వారు కేవలం అనవసరమైన బరువు మాత్రమే. విధేయతకు మరియు ధర్మపాలనకు మధ్య గందరగోళం పడకండి. విధి నిన్ను వెళ్ళమని చెప్పినప్పుడు నీకు అందరి అనుమతి అవసరం లేదు, కేవలం దైవ నిర్దేశం చాలు. మీరు సహాయం చేయడానికి ప్రయత్నిస్తున్న కొందరు వ్యక్తులను విధియే మిమ్మల్ని దూరం చేయడానికి ప్రయత్నిస్తూ ఉండవచ్చు. ప్రశ్న: వారు కాపాడడానికి యోగ్యులేనా? ప్రశ్న ఏమిటంటే, అది అలా కనిపించినా మీరు మీ ధర్మాన్ని పాటించడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అన్నదే. ముగింపు. తప్పుడు వ్యక్తికి సహాయం చేయడం పుణ్యకార్యంగా అనిపించవచ్చు, కాని మంచి ఉద్దేశంతో చేసిన ధర్మానికి విరుద్ధమైన పని అధర్మమే అవుతుంది. దీనిని మీ ప్రార్థనలో చేర్చండి. పరమాత్మను అడగండి, ఓ పరమాత్మా, నీవు మోయమని చెప్పని ఏ భారాన్ని నేను మోస్తున్నాను? మీ తదుపరి విజయం ఈ అనవసరమైన భారాన్ని దించుకోవడంలోనే ఉండవచ్చు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా Katha Sala ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.